యోబు గ్రంథం 15వ అధ్యాయం 20వ వాక్యం చూడమ్మా. జీవిత కాలమంతయు దుష్టుడు బాధనొందును, హింసకునికి ఏర్పడిన సంవత్సరములన్నీయు వాడు బాధే నొందును. ఎవడో ఫస్ట్ ఎవడో మళ్ళీ చదువునానా? చూసారా, దుష్టుడికి జీవితకాలమంతా శ్రమలే వస్తాయి. తర్వాత ఇంకొకటి ఎవడో హింసకుడు, తనకి ఏర్పరచబడిన సంవత్సరాలన్నీ కష్టాలే వాడికి. దుష్టుడు, హింసకుడు ఇద్దరు ఒకే క్యారెక్టర్. ఇక్కడ జీవితకాలమంతా అని ఎండ్ చేశాడు. ఇప్పుడు చూడండి, మీరు గమనించండి, ఒకరికి 6 నెలలు శిక్ష పడిద్ది, ఒకరికి 3 సంవత్సరాలు పడవచ్చు, ఒకరికి 7 సంవత్సరాలు పడవచ్చు, ఒకరికి 10 సంవత్సరాలు పడవచ్చు. వాడు బయటకు వస్తాడు. జీవిత ఖైదు అంటే శాశ్వత కాలం, ఇంకోటి చచ్చిందాకా అందులోనే ఉండాలి. కానీ ఇతలకి ఎలికి శిక్ష వచ్చింది, వాడు 6 నెలలకు బయటకు వస్తాడు, సంవత్సరానికి బయటకు వస్తాడు, 3 సంవత్సరాలకు బయటకు వస్తాడు. అవునా? ఓ 10 సంవత్సరాలైనా బయటకు వచ్చేస్తాడు. తర్వాత హ్యాపీ. శిక్ష పడింది అటు చేసిన నేరానికి. దుష్టత్వానికి తగిన ప్రతిఫలముగా అనుభవించే శ్రమలు. ఫస్ట్ క్వాలిటీ 4 భాగాలుగా శ్రమలను విభజిస్తే, వాడు చేసిన దుష్టత్వానికి ప్రతిఫలముగా అనుభవించే శ్రమలు. వాడు నిజంగా వాడు దుర్మార్గతను బట్టి అనుభవించే శ్రమలు ఇవి. వాడు చేసిన దుష్టత్వాన్ని బట్టి అనుభవించినటువంటి శ్రమలు. అర్థమవుతుందా తల్లులారా? స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. నువ్వు ఎలాంటి శ్రమల్లో ఉన్నావో, ఏ శ్రమలు అనుభవిస్తున్నావో నేను చెబుతున్నప్పుడు నీ అంతరాత్మ నీకు ఒక దగ్గరకు వచ్చిన తర్వాత ఆగిపోయింది. ఇది నీకు సంబంధించిన శ్రమలు అని. దుష్టత్వాన్ని బట్టి వచ్చే శ్రమలు ఉన్నాయి. అది జీవితకాలం అంతా అనుభవించాల్సిందే. ఏమిటిది? ఎగ్జాంపుల్గా మనం కొంతమందిని చూద్దాం. హల్లెలూయా. విమోచింపబడిన ఒక కుటుంబం ఉంది బానిసత్వము నుండి. ఐగుప్తు నుండి బయటకు వచ్చారు. ఐగుప్తు నుండి బయటకు వచ్చారు. ఎర్ర సముద్రం పాయలైపోయింది. మోషే 40 సంవత్సరాలు వారికి నాయకుడుగా ఉండి చక్కగా పరలోకములో దేవదూతలు తినే భోజనం ఆ ధననిధులు విప్పితే ఆ ధాన్యమంతా భూమి మీదకి వచ్చి పడుతున్నప్పుడు ఏ పనికి, ఏ కూలికి, ఏ ఉద్యోగం, ఏ వ్యాపారం చేయకుండానే 40 సంవత్సరాలు ఏ పనికి వెళ్ళకుండా, ఏ జాబు చేయకుండా 40 సంవత్సరాలు 30 లక్షల మంది ప్రజలని దేవుడు పోషిస్తున్నాడు. ఏమి ఆనందం అండి అది. స్తోత్రం చెప్పాలి. ఏమి ఆనందం. అలా దాటుకుంటూ మజిలీలన్నీ దాటుకుంటూ వచ్చిన తర్వాత వారు నెబో పర్వతం మీదకి వచ్చారు. ఇప్పుడు నెబో పర్వతం ఎక్కడుందంటే జోర్దాన్ దేశంలో ఉంది. జోర్దాన్ దేశంలో నెబో పర్వతం మనకిప్పుడు కనిపిస్తుంది. అక్కడ నుండి మోషే చూసి ఆ దేశాన్ని చూశాడు. ఇంతవరకే నీ పని, ఇక్కడి నుంచి తీసుకుంటున్నానని చెప్పాడు. అక్కడ ఆయన చనిపోయిన తర్వాత యెహోషువ దానికి నాయకత్వాన్ని వహించాడు ఆ జనానికి. ఇక ఫస్ట్ అక్కడ నుండి వాళ్ళు డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళారంటే, ఆ కింద నెబో పర్వతం మీద నుంచి మనం కిందకు చూస్తే యెరికో కనిపిస్తుంది. ఆ లోయలో చాలా పల్లపు ప్రాంతంలో ఉంటుంది. సముద్రం మట్టం కంటే కొన్ని వందల, ఎన్ని అడుగులు నాకు గుర్తులేదు, కొన్ని వందల అడుగులు లోపల మనకి అలా కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి ఆ యెరికో పట్టణాన్ని పట్టుకోవాలి. దేవుడు చెప్పాడు, మీరు యెరికో పట్టణాన్ని మీ చేతికి అప్పగిస్తాను, కానీ అందులో నుండి ఏ చిన్న వస్తువు కూడా మీరు తెచ్చుకోకూడదు. అది శపితమైనటువంటి వస్తువులవి, దాన్ని నేను కూల్చేస్తాను, ఆ దేశాన్ని మీకు అప్పగిస్తాను. కానీ అందులో నుంచి ఏ పనికి మాలినటువంటి శపించబడిన వస్తువులలో ఏది కూడా నీ ఇంట్లో ఉండకూడదు, నువ్వు తెచ్చుకోకూడదు అన్నారు. ఓకే, అందరు ప్రమాణం చేశారు, వెళ్ళారు. దాని చుట్టూ 6 దినాలు ప్రదర్శనలు చేశారు. ఏడో దినం 7 సార్లు దాని చుట్టూ తిరిగారు. వాళ్ళు చూస్తుండగానే పెటపెట పెటపెట పేలిపోయినట్టు ఆకాశము నుండి అగ్ని దిగి ఆ యొక్క పిడుగులు కురిసినట్లు, ఒక బాంబులు పెట్టి పేల్చినట్లు గోడ పడిపోయింది. అది ఎంత పెద్ద గోడ అంటే ఇటు 2 రథాలు వెళ్ళొచ్చు, అటు నుంచి 2 రథాలు రావచ్చు. పోర్వే లాంటిదన్నమాట. పోర్వే, ఇప్పుడు లారీ అంటే పెద్ద అనుకో, రథం చిన్నది. పోర్వే రథాలు వెళ్ళొచ్చు, 4 రథాలు ప్రయాణం చేయొచ్చు ఒక్కసారి. అంత పెద్ద గోడ కుప్ప కూలిపోయింది. సరే, వాళ్ళు ఆ పట్టణాన్ని పట్టుకుంటున్నారు, పట్టుకున్నారు, అయిపోయింది, వచ్చారు. వచ్చిన తర్వాత నెక్స్ట్ రోజు ఏం జరిగిందంటే, హాయి పట్టణం అనే ఒక చిన్న పట్టణాన్ని పట్టుకోవాలి. హాయి పట్టణం అనేటువంటి పట్టణాన్ని పట్టుకోవాలి. ఇది మనమందరం వెళ్ళి కష్టపడాల్సిన అవసరం లేదు, అతి కొద్ది మంది సైనికులను పంపిస్తే సరిపోయింది అనుకొని యెహోషువ కొంతమందిని మాత్రమే పంపించాడు. కానీ ఆ రోజున ఈరు ఓడిపోయి పారిపోయి రావాల్సి వచ్చింది. యెహోషువ ఇంకా దాదాపుగా 30 మంది రాజులను జయించవలసి ఉంది.
ఇప్పుడు ఈ చిన్న పట్టణం మీద ఓడిపోయామేమిటని ఇంకా అందరు జంకుతారు కదా. చిన్న పట్టణం మీద మనం ఓడిపోయాం, ఇంకా ముందు బోల్డన్ని దేశాలను మనం జయించవలసి ఉంది, చాలా జాతులను జయించాల్సి ఉంది, ఏంటి మనకి బ్రతుకని చాలా జంకిపోయి భయపడిపోతున్నప్పుడు యెహోషువ ప్రార్థన చేశాడు. ఏంటి నాయనా, మీరు నాకు తోడుండకపోతే మేము చచ్చిపోవడం తప్ప ఇంకేమైనా ఉందా ఈ క్రూరమైన మనుషుల మధ్యలో, ఏంటి మా జీవితం అంటే, దేవుడు ఏమన్నాడంటే, మీలో ఒకడు నాకు వ్యతిరేకంగా పాపం చేశాడు, నేనేం చెప్పానో దాన్ని చేయలేదు, శపితమైన దాన్ని తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు, ఆడి ద్వారానే నేను మీతో రాలేదు, నేను రాని ఎడల మీరు ఓడిపోతారు, నేను రాకపోతే మీరు అపజయాలు పాలవుతారు, మీరు యుద్ధాలు చేస్తారు, ఖడ్గాలు ఉంటాయి, ఈటెలు ఉంటాయి, పోరాటాలు చేస్తారు, నేను రానప్పుడు మీరు ఓడిపోతారు, నేను మీతో రాదలుచుకోలేదు, ఆ శపితమైనటువంటి వారు దానికి పరిష్కారం చేయనన్నాడు. ఎవరు ఏంటని దేవుడు అంతవరకే చెప్పాడు, కానీ ఫలానాన్ని చూపించలా. అప్పుడు చీట్లేస్తే యూదాగోత్రం పట్టబడింది. యూదాగోత్రంలో ఆకాన్ అని ఒకడున్నాడు, ఆడు పట్టబడ్డాడు. అప్పుడు యెహోషువ పిలిచి అడిగాడు, ఏరా నువ్వు మంచి యోధుడివే కదా, ఎందుకురా నువ్వు ఆ పని చేసావు అంటే, అయ్యా ఆ తప్పు చేసింది నేనే, అక్కడ ఒక బంగారం కనిపించింది, ఒక సీనారు వస్త్రం, మంచి వస్త్రం కనిపించింది, నేను దాన్ని తీసుకొని వచ్చి శుభ్రంగా ఇంట్లో గుంటదొవి గుంటలో పాతి పెట్టాను అన్నాడు. తీశారు, అయిపోయింది. బయటికి తీసుకొని వచ్చి నిలబెట్టి, ప్రభువా ఏం చేయమంటావు అని అడిగాడు దేవుడిని. దేవుడు ఆయన తీసుకున్న నిర్ణయం చాలా ఆశ్చర్యమైంది. ఏంటో చెప్పనండి, ఇశ్రాయేల్లో ఈ చెడ్డ ఆలోచన తొలగిపోవడానికి ఇతనిని, ఇతను చేసిన దానికి ఇతని కుటుంబాన్ని కూడా రాళ్లతో కొట్టి చంపేయండి అన్నాడు. క్రీస్తు రాబట్టి సరిపోయింది. కానీ దీని అర్థం ఏమిటంటే, లోకములో ఉన్న శపితమైన దానిని నీ ఇంట్లోకి తెచ్చుకున్నప్పుడు నువ్వు ఆధ్యాత్మికంగా చావకొట్టబడతావు. ఆ శ్రమలు జీవితకాలం అంతా అనుభవించాల్సిందే. శపితమైన దానిని తీసుకెయ్యండి, తీసివేయండి, తీసివేయండి. స్తోత్రం చెప్పాలి. అదే నీ శ్రమలకు కారణం. నీ హృదయాన్ని పాడు చేసేదాన్ని తీసివేయండి. నీ దేహాన్ని పాడు చేసేదానిని మీరు మీ ఇంటి నుండి, నీ హృదయము నుండి తొలగించండి. అప్పటి వరకు ఆ నువ్వు చేసిన ఆ దుష్టత్వానికి తగిన ప్రతిఫలమే నువ్వు అనుభవిస్తున్న శ్రమలు. అర్థమవుతుందా? హల్లెలూయా. రెండు చేతులే చెప్పగలరా?
బిలాం అనేటువంటి ఒక దుష్ట ప్రవక్త ఉన్నాడు. అతడు బారాకు అని మోయాబు దేశానికి రాజు. మోయాబు రాజు అతన్ని పిలిపించి ఇశ్రాయేలు ప్రజలను శపించమని అతనికి కొన్ని బహుమానాలు ఇచ్చాడు, డబ్బు ఇచ్చాడు. శపించడానికి బలర్పించి శపిద్దామని నోరు తెరుద్దామంటే దేవుడు నోరు మోయి, నా పిల్లలను శపించవద్దు అంటాడు. అసలు అక్కడికి వెళ్ళడానికి అతను ఎక్కిన గాడిద కూడా ఒప్పుకోట్లా, గాడిద కూడా అడ్డుపడింది. అయినా వాడు మాటల మూర్ఖపు ప్రవక్త. చివరికి అతను శపించాల్సిన దానికి ప్రతిగా, వాక్యం వినండి బాగుపడతారు. శపించాల్సినటువంటి ఈడు ఆశీర్వదించడానికి దేవుడు అనుమతిస్తే ఆశీర్వదించాడు. ఆశీర్వదించిన తర్వాత డబ్బులు ఇచ్చినోడు ఏమన్నాడంటే, ఏమయ్యా నేను వారిని శపించమని డబ్బులు ఇస్తే, బహుమానాలు ఇస్తే నువ్వేం ఆశీర్వదించొచ్చావు అన్నాడు. దేవుడు నా నోటిలో ఆశీర్వచనాన్ని పెట్టాడు కానీ శపించమని దేవుడు చెప్పలేదే, నా వల్ల కాలేదు అన్నాడు. మరి ఇప్పుడు పరిష్కారం ఏమిటి అన్నాడు. ఏమి లేదు, వారంతటకు వారు దుష్టత్వములో పడేటట్లు మీరు చేయగలిగితే నేను శపించాల్సిన అవసరం లేదు, నువ్వు కొట్టాల్సిన అవసరం లేదు, నువ్వు యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. వారి దేవుడైన యెహోవాయే వారిని శ్రమల పాలు చేస్తాడు, శపిస్తాడు అన్నాడు. మరి ఏం చెయ్యాలన్నాడు. ఏం లేదు, మీ స్త్రీలు వారి స్త్రీల కంటే చాలా అందమైన స్త్రీలు, మోయాబీ రాండ్రు చాలా అందగత్తెలు, వాళ్ళని వారి మధ్యలోకి పంపించండి. వాళ్ళల్లో కామాతృత కలిగినటువంటి పనికి మాలిన యవనస్తులు చాలామంది ఉన్నారు. పైకి భక్తి కలిగినటువంటి వారుగానే ఉన్నారు కానీ, భక్తులే కానీ కామాతృత కలిగినటువంటి పనికి మాలిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ దగ్గరికి మీ స్త్రీలను పంపించమని ఒక దుష్ట సలహా ఇచ్చాడు బిలాం. ఈ దుష్ట సలహాన్ని బట్టి స్త్రీలు వాళ్ళ దగ్గరికి వచ్చి వారిని ఆకర్షించారు. ఎంతలా బ్రహ్మకైనా బుట్టును రెమ్మ తగులని స్త్రీదే భయంకరమైనటువంటి ప్రభావం చూపిస్తుంది పురుషుడి మీద. సామాన్యంగా 80% స్త్రీ ఆకర్షిస్తేనే పురుషుడు పడిపోతాడు. పురుషుడు స్త్రీని అంత స్పీడ్గా ఆకర్షించలేడు. అర్థమవుతుందండి? ఇప్పుడు వీళ్ళు వచ్చి వాళ్ళకు వలేశారు, చూపులతో వల. ఏం వలది? చూపుల వల. ఒక్కో పనికి మాలిన దాన్ని కామ చూపులు చూస్తే ఎంతలా భక్తుడైన పడిపోతాడు.
ఎంతలో భక్తుడైనా ఇరుసుకొని దొల్లిపోవడమే. అందుకని వాళ్ళ చూపులు వల వేస్తే వీళ్ళు పడిపోయారు, వారితో కలిసి వ్యభిచరిస్తున్నారు. ఎంతగానంటే అది రాను రాను ముదిరిపోయి కొద్ది రోజులు వాళ్ళ అక్రమ సంబంధం పెట్టుకున్న తర్వాత మా ఊళ్ళో ఒక జాతర జరుగుతుంది, పూజలు పునస్కారాలు జరుగుతున్నాయి, మీరు కూడా రండి, దూరంగా ఉండండి, మేము అక్కడ పెట్టింది పెట్టంలే ఇక్కడ పెట్టింది పెడతామని పిలుచుకెళ్ళారు. ఒక్కొక్కడు భార్య విడిచిపెట్టి పిల్లల్ని విడిచిపెట్టి ఉంచుకున్న వాటి దగ్గరికి వెళ్ళి భక్తులు, రాజ్యాలను జయించవలసినటువంటి వీరులు, దేవుని చేత ప్రత్యేకింపబడిన వారు, ఆశీర్వదించబడిన వారనే సంగతి మర్చిపోయి వారితో కలిసి అక్రమ సంబంధం పెట్టుకోవడమే కాక, వెళ్ళకూడని చోటుకి వెళ్ళడమే కాక, చెయ్యకూడని విగ్రహ పూజలకు వెళ్ళారు వాళ్ళు. తెగులటు నుండి స్టార్ట్ అయిపోయింది సమాజంలో. వీళ్ళ భార్యలు చచ్చిపోతున్నారు, వీళ్ళ పిల్లలు చచ్చిపోతున్నారు, వీళ్ళ తల్లిదండ్రులు చనిపోతున్నారు. గుట్టల గుట్టలు గుట్టల గుట్టలు గుట్టల గుట్టలు పడి గిలగిల గిలగిల పడుకొని చచ్చిపోతున్నారు అంతే. అప్పటికి 23,000 మంది చచ్చిపోయారు. 23,000 మంది చనిపోయారు. ప్రియులారా, మీరు గమనించాలి, మన కళ్ళ ముందు కానీ టప్ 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 టప్పున ఒక 10 మంది కానీ చచ్చిపోతే ఇక్కడ బెంబేలెత్తిపోతాం, కలవరపడిపోతాం, గుండెలాగిపోతాయి. 10 శవాలు కానీ టప్ టప్ టప్పున పడిపోతాయి. అవునా కాదా? ఇద్దరు రోడ్డు మీద పడిపోతేనే చచ్చిపోయి ఆ రక్తం అడుగులో ఉంటే మనకి గుండెలు జారిపోతాయి. కానీ 23,000 మంది చచ్చిపోయారు. ఇన్ని వేల మంది చచ్చిపోతే ఒకడు ఒకదాన్ని తీసుకొని మోషే అక్కడున్నారు, అహరోను పిల్లలు అక్కడున్నారు. వీళ్ళందరూ మాట్లాడుతుండగానే ఒకదాన్ని తీసుకొని వెళ్ళి వాడి గుడారములోనికి వెళ్ళిపోతున్నాడట మోయాబీ రాండ్రు ఒకదాన్ని తీసుకొని. ఎంత ఒళ్ళు బలిసిందో ఒకసారి ఆలోచించండి. మోషే చూస్తూ ఉన్నంతే ఉన్నాడు, అహరోను కొడుకులంతే ఉన్నారు. ఎవడకాడి నాకేం పట్టింది నాకేం పట్టింది అని చూస్తున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మోషే మాత్రం వృద్ధుడు, అలా చూస్తూ చూస్తూ ఊరుకుండిపోయాడు. ఏం చేయాలి, ఏంటి ఈ దారుణం అని.
అహరోను మనవడు, అహరోను మనవడు ఫినేహాస్ అనే ఒక కుర్రోడు, యవనస్తుడు, సప్పులు లేచాడండి సెకండ్లో సమాజంలో నుండి లేచి కబ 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 వెళ్తున్నాడు ఈటి పట్టుకొని. ఇతను వెళ్ళడం కూడా అందరూ చూస్తున్నారు. వెళ్ళి 2 నిమిషాల తర్వాత పడక మీద ఉండగానే పొడిస్తే, పడక మీద ఉండగానే పొడిస్తే ఆడిలో నుండి ఆమెలోనికి వెళ్ళిపోయి ఆ 2 శవాలను ఇలా పట్టుకొని వచ్చాడు. సూపర్ కొట్టారు కదా, కొట్టాలనిపించింది. మోషే, నేను వారవలేని దానిని ఫినేహాసు వారవలేదు. అలాంటి విషయాలు నేను వారవలేను. ఒక దరిద్రుడు పైకొస్తే నేను ఓర్చుకుంటాను. మీరు గొప్ప స్థితిలో ఉంటే నేను ఓర్చుకుంటాను, అసూయపడను. మీరు గొప్పవారు అవ్వాలని పిలిచాను. మీరు నీచమైన కార్యానికి దిగజారితే నేను వారవలేను. ఆడి భార్య పిల్లలతో హ్యాపీగా ఉంటే నాకు సంతోషం, కానీ ఇంత నీచమైన స్థితికి దిగజారితే నేను వారవలేను. నేను వారవలేని దానిని అహరోను మనవడు, అదే నీ అన్న మనవడు, నేను వారవలేని దాన్ని అతను వారవలేక వెళ్ళి ఒక్క దెబ్బకు పరిష్కారం చేశాడు. ఇప్పుడు తెగులు ఆగిపోయింది అన్నాడు. తెగులు ఆగిపోయింది, పరిష్కారం జరిగిపోయింది. ఇప్పుడు ఇదే పినేహాసుని నేను ఆశీర్వదిస్తున్నాను. అతని తరతరాలకు తరతరాలకు ఇతనుని బట్టి నా ఎదుట యాజకులుగా ఉంటారు. వీళ్ళు కావాలి నాకు, ఇలాంటి వాడు నాకు యాజకత్వం చెయ్యాలి, ఇలాంటి వాడు నాకు ధూపం వెయ్యాలి, ఇలాంటి వాడు నాకు దీపం వెలిగించాలి, ఇలాంటి వాడు కావాలి నాకు. ఆడ తప్పు జరుగుతుంటే చూసి చూడనొచ్చిపోయే పాస్టర్ గారు నాకు వద్దు. ఒకవేళ వాడు కాసేపు నేను వాడిని పాస్టర్ చేసినందుకు నేను పశ్చాత్తాపడ్డమే తప్ప వాడి తర్వాత తరాన్ని నేను ఎన్నుకోను. ఇతను వారవలేని దానిని, నేను వారవలేని దాన్ని అతను వారవలేకపోయాడు. సమస్యను పరిష్కరించగలిగాడు, పాపాన్ని నరికి పడేశాడు అక్కడ. ప్రియులారా, మీరు గమనించండి, ఆనాడు 23,000 మంది చనిపోవడానికి, అన్ని శ్రమల పాలవడానికి, వాళ్ళ భార్యలు ముండమోయడానికి, వాళ్ళ పిల్లలు తల్లడిల్లిపోవడానికి, అనాథులు అవ్వడానికి, నాశనమైపోవడానికి కారణం చెప్పండి, వారు చేసిన దుష్టత్వం వలన వచ్చిన శ్రమ. మీకు అర్థమైందా? కొన్ని కొన్ని శ్రమలు మనకి మనం చేస్తున్న దుష్టత్వాన్ని బట్టి వస్తాయి. అందరూ కలిసి వెళ్ళరాదండి చక్కగా.
కోరహు, దాతాను, అబీరాము ముగ్గురు మోషేకి వ్యతిరేకంగా సనిగి లేచి వారి కుటుంబాలను సర్వనాశనం చేసుకున్నారండి. నెరవిడిచి లోపలికి వెళ్ళిపోయారు. ప్రియులారా, మీరు గమనించండి, అన్ని శ్రమలు మేలు కొరకు వచ్చినవి కాదు. కొన్ని దుష్టత్వానికి తగిన ప్రతిఫలముగా వచ్చే శ్రమలు ఉన్నాయి. అర్థమవుతుందా? హల్లెలూయా చెప్పగలరా? బెట్టింగ్స్ దురాశ వలన, దురాశ కాదు, ఏదైనా ఉంది సామెత, దురాశ దుఃఖమునకు చేట, అంతే కదా. దురాశ దుఃఖమునకు చేటు. 5 లక్షల బెట్టింగు కట్టావు, 5 లక్షలు పోయినాయి. ఇప్పుడు నీ ఉద్దేశం ఏంటి? అవతలోడు 5 లక్షలు అప్పలంగా తీసుకోవాలని. ఎంత దుష్టత్వం నీది. ఇప్పుడు 5 లక్షలు కూడా నీవి కావు, వడ్డీకి తెచ్చిపెట్టావు. 10 లక్షలు కట్టావు, ఇంకా వస్తే అని కట్టావు, ఇల్లు తాకట్లో పెట్టావు, ఇల్లు అమ్మేశావు. అర్థమవుతుందా? ఇది ఎవరి ద్వారా వచ్చిన శ్రమలు? మరలా ఎరగనట్టే చర్చికి వచ్చి యేసు ప్రభు దగ్గర నుంచి వచ్చిన దగ్గర నుంచి అన్ని శ్రమలే, అన్ని కష్టాలే, ఆ తండ్రికి మరి ఎప్పుడు ఇస్తాడో ఎప్పుడు కరుణిస్తాడో నాకు తెలీదు. నీ దృష్టిలో కరుణించడం అంటే ఏంటి? ఈసారి 10 లక్షల రూపాయలు బెట్టింగ్ కడితే ఆ 10 లక్షలకి 20 లక్షలు రావాలనా? అదేనా నీ ప్లాను? దేవుడు ఎప్పుడూ అలా చేయడు. అది నీ దుష్టత్వం, అది నీ దుష్టత్వం. అర్థమవుతుందా? ఏంటి నాకు ఈ శ్రమలు, ఏంటి నాకు ఈ తిప్పలేంటి, ఏంటి నాకు ఈ బాధలేంటి, అసలు ఇది చర్చికి వెళ్తుంది కానీ నన్ను నెమ్మదిగా ఉండనివ్వదు, నన్ను ప్రశాంతంగా ఉండనివ్వదు అని ఏడుస్తాడు. అర్థమవుతుందా? ఏంటో ఈ మనిషి నన్ను ఎప్పుడూ తన్నడమే, ఎప్పుడూ తన్నడమే, ఎప్పుడూ తన్నడమే. ఎందుకు తంతున్నాడు? ఫోన్ మానేస్తే ఎందుకు తంతాడు? ఎవరితో మాట్లాడుతున్నా ఫోను? ఇది ఎవరు తెచ్చుకున్న శ్రమ? నీ దుష్టత్వాన్ని బట్టి తెచ్చుకున్న శ్రమ. నువ్వు ఎవరిని బట్టి తెచ్చుకున్నావు? నీ దుష్టత్వాన్ని బట్టి తెచ్చుకున్న శ్రమ. ఎందుకు నీకు ఊపిరితిత్తులు చెడిపోయినాయి? నిజంగా వాతావరణాన్ని బట్టి చెడిపోయినాయా? జ్వరాన్ని బట్టి చెడిపోయినాయా? సిగరెట్లు తాగి తాగి చెడిపోయిందా? ఇది ఎలా వచ్చినట్టు? ఎందుకు నీ లివర్ పాడైంది? నీ దుష్టత్వాన్ని బట్టి. మందు ఫుల్లుగా తాగి వస్తే దుష్టత్వాన్ని బట్టి చెడిపోయింది. వినండి మీరు జాగ్రత్తగా. నువ్వు ఎక్కువ రోజులు బ్రతకడానికి అవకాశం లేదు, ఎందుకంటే నువ్వు తాగేది విషం.
కొన్ని శ్రమలు నువ్వు తెచ్చుకునే దుష్టత్వాన్ని బట్టి అనుభవిస్తున్న శ్రమలు, అవి దేవునికి సంబంధము లేవు. నీ దుష్టత్వాన్ని బట్టి, నీ దురలవాట్లను బట్టి, నీ పాపిష్టి పనులను బట్టి నువ్వు తెచ్చుకున్న శ్రమలు అవి. కోపం, నరహత్య, దొంగతనం, వీటి ద్వారా నువ్వు తెచ్చుకున్న శ్రమలు అవి. ఏమండి, ఆ దారిని పోయే కంప ఏడో తగిలించుకున్నాడంట ఒకడు, అది గాలికి పోతుంది, అది పోయేదాన్ని తీసుకొచ్చి టక్కుని తగిలించుకున్నాడు. అర్థమవుతుందా? అంటే ఎవరు గొడవో నువ్వేసుకున్నావు. ఇది మరలా నేను చర్చికి కూడా వెళ్తున్నాను, నాకు అన్ని శ్రమలు వస్తున్నాయి, అన్ని కష్టాలు. గొడవ నీదేనా అసలు? ఎవరు గొడవది? ఎందుకు వెళ్ళావు? ఏంటి ఆ సమస్య ఏంటి? వినండి, తత్వాన్ని బట్టి నీకు నీవు కొని తెచ్చుకున్న శ్రమ.